తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
యూపీలో మాటలకందని విషాదం చోటు చేసుకుంది. తల్లి గర్భం నుంచి బయటకొచ్చిన శిశువులు అగ్ని ప్రమాదంలో చిక్కుకుని సజీవ దహనమయ్యారు. ఝాన్సీలోని మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కాలేజ్లోని నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో శుక్రవారం రాత్రి ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. చిన్నపిల్లలు ఉంచిన నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ప్రమాదంలో పది మంది కాలిబూడిదయ్యారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. వారిలో పదిహేడు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తం యాభై నాలుగు మంది పిల్లలను ఎన్ఐసియు వార్డులో చేర్చి వారి ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇంతలోనే అకస్మాత్తుగా మంటలంటుకున్నాయి. మంటలను ఆర్పడానికి ప్రయత్నించే లోపే వార్డు మొత్తం క్షణాల్లో వ్యాపించాయి. మంటల వ్యాప్తితో ఒక్కసారిగా ప్రాంగణంలో పొగ వ్యాపించింది. దీంతో రోగులు, ఆసుపత్రి సిబ్బంది ఒక్కసారిగా భయభ్రాంతులకు లోనై ప్రాణాలను కాపాడుకునేందుకు బయటకు పరుగులు తీశారు. ఆసుపత్రిలో ఉన్న గర్భిణీలను వారి బంధువులు క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. కానీ పిల్లలను మాత్రం రక్షించే సమయం లేకపోయింది. కళ్ల ముందే పిల్లలు కాలిపోతుంటే ఆ మాతృమూర్తుల ఆర్తనాదాలు మిన్నంటాయి. గుండెలు బాదుకుంటూనే వారిని కాపాడేందుకు కుటుంబ సభ్యులు తీవ్ర ప్రయత్నాలే చేశారు. అగ్ని ప్రమాదం తర్వాత శిశువులు కాలిపోయిన అవశేషాలను తీసుకుని పరుగులు తీస్తున్న దృశ్యాలు కలవరపెడుతున్నాయి. అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు వెంటనే సహాయక చర్యలు చేపట్టి మిగిలిన వారిని బయటకు తీశారు. ముప్పై ఏడు మంది పిల్లలను రెస్క్యూ టీం కాపాడింది. సిలిండర్ పేలడంతో మంటలు చెలరేగినట్లుగా ప్రాథమిక సమాచారం ద్వారా తెలుస్తోంది. ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక్కడ ప్రమాదంపై విచారణ జరిపి పన్నెండు గంటల్లోగా నివేదిక సమర్పించాలని ఝాన్సీ కమిషనర్ డీఐజీని సీఎం యోగి ఆదేశించారు.